Hi friends, welcome to Guru Market View. మీరు చూస్తారా, ఈ చెట్టు చాలా మందికి తెలిసి ఉంటుంది, బంగారు తీగ అంటారు దీన్ని. దీన్ని వాస్తవానికి ఆకాశవల్లి కూడా అంటారు. ఆకాశవల్లి, హిందీలో ఆకాశ బెల్లు, వేరు వేరు పేర్లతో పిలుస్తారు ఇది. నిన్న మీకు నేను ఒక ఒక షార్ట్ వీడియో, ఒక లాంగ్ వీడియో చేసి ఆకాశవల్లి గురించి. ఆకాశవల్లి జాతికి సంబంధించిన పరాన్నజీవి చెట్టే ఇది కూడా. ఆకాశవల్లి చెట్లు అదొక రకం అయితే ఇది ఒక రకం. ఆ చెట్టుకు గ్రీన్ గ్రీన్గా ఉంటాయి, ఈ చెట్టుకు బంగారు టైప్లో ఉంటాయి, పసుపు టైప్లో ఉంటాయి ఈ తీగలు. సేమ్ ఆ చెట్టుకు ఏ విధంగా అయితే ఆకులు ఉండవు, దీనికి కూడా ఆకులు ఉండవు. దీనికి దీనికి కూడా కాయలు బీభత్సంగా నిండా కాస్తాయి. దానికి మటు కాయలు కొంచెం లావు సైజులో సింగిల్ సింగిల్ కాస్తాయి, దీనికి గుంపులు గుంపులు కాస్తాయి. అది దీని పేరు కూడా ఆకాశవల్లి అంటారు. బంగారు, మన లోకల్లో బంగారు తీగ అంటారు. ఈ బంగారు తీగ ఏ విధంగా ఏ విధంగా ఏ విధంగా పుడుతుందంటే, ఈ విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు ఏం చేస్తాయి, కింద పడతాయి. విత్తనాలు కింద పడతాయి. విత్తనాలు కింద పడ్డాక కొన్ని రోజులు ఎండిన తర్వాత వర్షం పడ్డప్పుడు మళ్ళీ మొలుస్తాయి. మొలిసిన తర్వాత ఇవి కూడా సేమ్ అంతే. మొలిసిన తర్వాత పక్కన సపోర్ట్ చెట్టు ఏం లేకపోతే ఎమ్మటి చచ్చిపోతాయి ఈ చెట్లు కూడా. సపోర్ట్ చెట్టు ఉంటే కనుక దీనికి అసలు సావే లేదు. ఇది ఇది ఆకాశంలోంచే మన ఎనర్జీ మొత్తం తీసుకొని దానికి ఆ చెట్టుకు కావాల్సిన పోషకాలన్నీ అందించుకుంటుంది. ప్లస్ పక్కన ఉన్న పరాన్ని ఇంకో చెట్టు ఉంటుంది కదా, ఈ చెట్టును అందుకు అందుకుంది కదా, ఆ చెట్టులోంచి రసం తెచ్చుకుంటుంది, కింద ఏరు కట్ అయిపోద్ది. ఇది ఇంకా అని స్ప్రెడ్ అయితేనే ఉంటుంది. ఈ తర్వాత దీనికి దీనికి ప్రత్యేకంగా ఏం అవసరం లేదు. తర్వాత ఇది ఇటు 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 పక్కన పడ్డా కూడా ఆ నుంచి మళ్ళీ పుడుతుంది, అది దానికి సావే లేదు. ఆ విధంగా పెరుగుతుంది ఈ చెట్టు. ఈ చెట్టు చాలా చాలా నష్టం చేస్తుంది చాలామంది మిరప రైతులకి. ఒకసారి పొలంలో పడిందంటే ఇది దీన్ని అంతం చేయడం చాలా కష్టం. ఇది ఇదంతా డేంజర్ చెట్టు ఇది. ప్లస్ అదొకటే కాకుండా దీంట్లో విష లక్షణాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇది పొరపాటున కూడా నోట్లో పెట్టుకోకండి. ఇటు ఇటు కాయలు ఇటు కాయలు కానీ తీగ కానీ పొరపాటున కూడా నోట్లో పెట్టుకోకండి. ఈ బాగా విషంతో సమానం. ఒకసారి నోట్లో పెట్టుకుంటే నోరంతా తిమ్మిరి తిమ్మిరిగా వాంతికలు వస్తుంటాయి. కొంచెం కంఫర్ట్ ఫీల్ ఉన్న కంఫర్ట్ ఫీల్ మొత్తం పోద్ది. నోరు మొత్తం తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది. ఇది తింటే విషం ప్రభావం బాగా పనిచేస్తుంది. ఎట పడితే ఇటు అవపడ్డాయి కదా, తినకండి చెట్లని. చెట్లు డేంజర్. ప్లస్ మనుషులకు కూడా హాని చేస్తాయి. పొలాలకి నీ చెట్టు మొలిచిందంటే దాన్ని అంతం చేయడం చాలా కష్టం అవుతుంది. దీన్ని మన లోకల్లో పర చాలామంది ఏం చేస్తారంటే బంగారు తీగ అని పిలుస్తారు. కానీ దీని పేరు కూడా ఆకాశవల్లి. ఆకాశవల్లిలో ఈ రెండు రకాలు ఉంటాయి, ఇది ఒక రకం. నిన్న ఫస్ట్ రకం నిన్న మీకు చూపించాను, అడవిలో ఉంటుంది. ఇది పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంటుంది ఇది. ఈ ఈ చెట్టు గురించి మీకు ఈ చెట్టు సేమ్ దాని లెక్కనే జుట్టుకు ఏ విధంగా అది ఉపయోగపడుతుంది, ఇది కూడా అదే విధంగా జుట్టుకు ఉపయోగపడుతుంది. దీన్ని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం కొబ్బరి నూనెలో వేసుకొని పూసుకున్నా కూడా వెంట్రుకలు రాలిపోయే వాళ్ళకి రాలిపోకుండా కంట్రోల్ చేయడంలో కూడా ఉపయోగపడుతుంది. ఇది ఆయుర్వేదిక్ కూడా ఉపయోగపడుతుంది. ప్లస్ ఒక దీనికి వల్ల యూజెస్ ఎలా ఉన్నాయి, దానివల్ల అనర్థాలే ఎక్కువ ఉన్నాయి చెట్టు వల్ల. ఆకాశ ఈ ఆకాశవల్లి, పసుపు ఆకాశవల్లి, అదేమో పచ్చ ఆకాశవల్లి, ఇది పసుపు ఆకాశవల్లి. దీన్ని బంగారు తీగ అంటారు లోకల్ చాలా మంది తెలుసు బంగారు తీగ అంటే. దీని గురించి చెప్తామని చెప్పి మీ ముందుకు వచ్చిన. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేయండి.